కూర్మ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడిని మండపంలో వేద పండితులచే ప్రత్యేక పూజలు మరియు యజ్ఞము నిర్వహించారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నదాన ప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని కూర్మ యూత్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఆదివారం యజ్ఞ హోమాలు, పూర్ణాహుతి నిర్వహించి అనంతరం వచ్చిన భక్తులకు అన్న ప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. సందర్భంగా యూత్ సభ్యులు మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరము వినాయకుని నెలకొల్పి నవరాత్రుల్లో పొద్దున సాయంత్రం పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. నవరాత్రులలో ఒకరోజు యజ్ఞం, కుంకుమార్చన, భజన కార్యక్రమం నిర్వహించి వచ్చిన భక్తులకు అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారని సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జీర రాజేందర్, పాలెపు రాజేశ్వర్, జీర మైపాల్, పాలెపు గణేష్, జీర రాజ్ కుమార్, జీర రంజిత్, జోగిని మైపాల్, పాలెపు సాగర్, మసూరి మైపాల్, మసూరి మనోజ్, కురుమ రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు కుర్మ సంఘం మరియు కుర్మ యూత్ ఆధ్వర్యంలో గత పదమూడు సంవత్సరాలుగా ఇక్కడ గణపతి ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. మేము పెట్టినప్పటి నుండి కూడా ప్రతి ఒక్కరు కూడా మంచి అష్టైశ్వర్యాలతో ముందరకు సాగుతున్నారు. ఈరోజు కుర్మ కులం వెనుకబడ్డ కులంగా ఉన్నప్పటి నుండి మా దర్పల్లిలో నేటికి చాలా అద్భుతంగా ముందుకెళ్తున్నారు. అలాగే దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం మంచి లాభదాయకాలతో ముందుకెళ్తున్నారు. ప్రతి ఒక్కరు మేమున్నామని చెప్పేసి ప్రతి సంవత్సరం గణేష్ మహారాజుని దాతలుగా ఇవ్వడానికి వస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు బాగుండాలని మేము కోరుకుంటున్నాము. పా పాడి పంటలు ప్రతిదీ కూడా మంచిగా ఉండి దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు, మా దర్పల్లి గ్రామ ప్రజలు అందరూ కూడా మంచిగా ఉండాలని మా కుర్మకులం సభ్యుల తరపు నుంచి మేము తెలియజేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి.